అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు, ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు డిస్కస్ చేద్దామండి. ఈరోజు నేను బయట జర్నీలో ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను, అందుకని ల్యాప్టాప్లో చేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతానులే, మళ్ళీ రిటర్న్ స్టూడియోకి విజయవాడ వెళ్ళిపోతాను కాసేపట్లో. సో ఇక్కడ మనకి ఈనాడులో బ్యానర్ వార్త చూసుకుంటే, ఊళ్ళు కట్టడం కాదు నిధులు ఊడ్చేశారు, జగనన్న కాలనీలకు విద్యుత్ పనుల టెండర్లలో ఇష్టారాజ్యం, ఐదు వందల కోట్ల మేర దుర్వినియోగమైనట్టు అంచనా. ఇప్పటికే గుత్తేదారుకు గుత్తేదారులకు గుత్తేదారులకు పద్దెనిమిది వందల పదిహేను కోట్ల చెల్లింపు. కాలనీలు కాదు ఊళ్ళే వస్తున్నాయి. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన నోటి వెంట పదే పదే వినిపించిన మాటలివి. జగనన్న హౌసింగ్ కాలనీలకు విద్యుత్ వెలుగులు కల్పించే పనుల్లో ఐదు వందల కోట్ల మేర నిధులు దుర్వినియోగమైనట్టు ప్రాథమికంగా అధికారులు అంచనా వేశారు. మూడు డిస్కంలు ఒకే ధరకు సామాగ్రి కొనలేదు. గుత్తేదారులకు పనులు కేటాయించడంలో ఒక పద్ధతి లేదు. కాంట్రాక్టర్లు, అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఈ పథకం మాటన అప్పట్లో జరిగిన నిధులు నిధులు దుర్వినియోగం చూస్తే ఎవరైనా విస్తుపోవాల్సిందే. ఎవరూ ఉండని కాలనీలకు విద్యుత్ కనెక్షన్లు ఇచ్చే ఉపయోగం ఏమిటి? సరైన రోడ్లు లేని లేఅవుట్లలో వీధి దీపాలు వీధి దీపాలు ఏర్పాటు చేసే ప్రయోజనం ఏంటి? ఎవరికి ప్రయోజనం లేదు. ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళకే ప్రయోజనం. దాదాపుగా ఐదు వందల కోట్ల మేరకు నిధులు దుర్వినియోగం అయ్యాయి. ఇప్పుడు జగనన్న కాలనీలు మీ ఊర్లో కూడా ఉండే ఉంటాయి. మీరందరూ కూడా మీ ఊర్లో కూడా జగనన్న కాలనీలు కట్టే ఉంటారు. ఆ కాలనీలు ఇల్లు కూడా పూర్తి అవ్వలేదు, రోడ్లు కూడా వేయలేదు, కానీ కరెంట్ కనెక్షన్లు ఇచ్చారు. ఆ కరెంట్ కనెక్షన్లు కూడా యాజ్ పర్ మార్కెట్ రేట్ ఇవ్వకుండా అధిక ధరలకు ఇచ్చారంట. దానివలన దాదాపుగా ఐదు వందల కోట్ల వరకు అవినీతి జరిగిందనేది వీళ్ళు ఈనాడులో రాసిన వార్త అన్నమాట. గత ఐదేళ్ల పరిపాలనలో జరిగిన అవినీతి వ్యవహారాలు, తప్పులు, నేరాలు, ఘోరాలు, పాపాలు పాతికేళ్లు వెంటాడుతాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అవినీతి బయటకు వస్తూనే ఉంటాయి. ఒక ఇరవై సంవత్సరాల తర్వాత కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగిన కొన్ని అవినీతి వ్యవహారాలు బయటకు వస్తాయి. వచ్చినా ఆశ్చర్యపోక్కర్లా, ఎందుకంటే అన్ని జరిగాయి కాబట్టి. ఇక పివి సునీల్ సారీ పివి సునీల్ కుమార్ గారు ఉన్నారు కదా, ఆ ఐపీఎస్ అధికారి, గతంలో సిఐడి డీజీగా పనిచేశారు. ఆయన్ను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. జగన్ జమానాలో అనధికారికంగా విదేశీ పర్యటనలు, అనుమతి లేకుండా తరచూ దుబాయ్కి, జార్జియా పర్యటన ముసుగులో యూఏఈకి, అమెరికా వెళ్తున్నానంటూ యూకేకి సస్పెన్షన్ ఉత్తర్వులు ఇచ్చిన ప్రభుత్వం. సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ను రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసింది. అఖిల భారత సర్వీస్ నియమావళి నిబంధనలను ఆయన ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘించారని, తీవ్ర క్రమశిక్షణా రాహిత్యానికి, దుష్ప్రవర్తనకు పాల్పడ్డారని పేర్కొంది.
వైకాపా హయాంలో సిఐడి విభాగాధిపతిగా పనిచేసి వివాదాస్పదిగా ముద్రపడ్డ సునీల్ కుమార్ జగన్ జమానాలో ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకోకుండా తరచూ విదేశాలకు వెళ్ళేవాళ్ళు. నిజానికి ఈయన విదేశాలకు ఎందుకు వెళ్ళేవాడంటే మనకు తెలిసినంత వరకు వీళ్ళ దీనికి దుబాయ్లో ఏవో బిజినెస్లు ఉన్నాయి. దుబాయ్లో సమ్ రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన బిజినెస్లు కొన్ని ఉన్నాయి. సో వాటి కోసం ఆయన ఆ బిజినెస్లు కూడా ఎవరు ప్రజెంట్ ఒక ఒక ప్రజెంట్ ఒక టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు, ఆయనతో పాటు పార్ట్నర్గా ఉన్నాడు ఈయన. సో అందుకు అవి చూసుకోవడానికి ఈయన అప్పుడప్పుడు దుబాయ్ వెళ్ళేవాడు. అయితే అవి పర్మిషన్ లేకుండా వెళ్ళేవాడని, ఒక చోటకి చెప్పి మరో చోటకి వెళ్ళాడని ఆ ఆరోపణల నేపథ్యంలో ఇతన్ని సస్పెండ్ చేశారు. అయితే ఈ సస్పెన్షన్ మీద మరో ఐపీఎస్ అధికారి, ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారేమో తప్పుపట్టారు ఈ సస్పెన్షన్ని. అలాగే మరో ఐపీఎస్ ఐఏఎస్ అధికారి, విశ్రాంత ఐఏఎస్ అధికారి పివి రమేష్ గారు ఉన్నారు కదా, ఆయన ఒక ట్వీట్ చేశారు. ఒక ఇంట్రెస్టింగ్ ట్వీట్ ఏంటంటే, నేరపూరిత కార్యకలాపాలకు పాల్పడే అధికారులను ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాలి అని. ఇదిగోండి ఆయన చేసిన ట్వీట్ ఇది. నేరపూరిత కార్యకలాపాలకు పాల్పడే అధికారులను ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాలి. అటువంటి నేరాలకు పాల్పడే ఐపీఎస్ ఐఏఎస్ అధికారులను తగిన ప్రక్రియ తర్వాత సర్వీసు నుంచి తొలగించాలి. తన సొంత భార్యపై తీవ్రమైన నేరాలు చేసిన ఐపీఎస్ అధికారిపై సెషన్స్ కోర్టులో విచారణ జరుగుతోంది. రాజకీయ ప్రోత్సాహం కారణంగా ఆయన పదవిలో కొనసాగారు. కులం పేరుతో ఆశ్రయం పొందేందుకు ప్రయత్నించే అటువంటి వ్యక్తులను ఖండించాలి. మతం, కులం, ప్రాంతం ఏదైనా నేరస్తుడు నేరస్తుడే అని పివి రమేష్ గారు ఒక ట్వీట్ చేశారు. మేబీ అది ఎవరి గురించి అనేది తెలీదు. అయితే కొంతమంది సునీల్ కుమార్ గారి గురించి అంటున్నారు, కొంతమంది లేదు లేదు సునీల్ కుమార్ గారి గురించి కాదు అని కొంతమంది అంటున్నారు. మేబీ ఏంటనేది అందరికీ తెలుసు, నిజమేంటనేది అందరికీ తెలుసు, ఆయన ఎవరి గురించి చేశారనేది అందరికీ తెలుసు. ఆయన పేరు చెప్పలేదు కాబట్టి మనం కూడా పేరు చెప్పకపోవడం బెటర్ అనమాట. ఇక మరో వార్త వేశారండి ఈనాడులో, పాపాల భైరవులతో పారా హుషారు, చిక్కదనం కోసం పాలల్లో మాల్టోడెక్స్ట్రిన్ వాడకం, దేశవ్యాప్తంగా కుటీర పరిశ్రమ తరహాలో విస్తరణ. ఈ పాలు తాగితే తీవ్ర అనారోగ్య సమస్యలు. పాలు మనం బయట కొంటున్నప్పుడు ఏం చూస్తాం? చిక్కదనం చూస్తాం, చిక్కకున్నాయా లేదా అనేది మాత్రమే చూస్తాం. సో పాలు ఇంతకుముందు రకరకాల కల్తీలు జరిగాయని విన్నాం. ఇప్పుడు పాలు చిక్కగా ఉండడం కోసం, చిక్కదనం కోసమే ఇది వాడుతున్నారంట. పేరుకే అవి పాలు తెల్లగా చిక్కగా ఉంటాయి, కానీ గేదెల నుంచో ఆవుల నుంచో పితికినవి కాదు. మాల్టోడెక్స్ట్రిన్, పాములిన్ వంటివి కలిపి తయారు చేసిన కృత్రిమ పదార్థాలు. వీటినే పాల కేంద్రాలకు, పట్టణాల్లో ఇళ్లకు సరఫరా చేస్తూ లక్షల్లో సొమ్ము చేసుకుంటున్నారు కొందరు పాపాల భైరవులు అని ఒక వార్త ఈనాడులో చాలా స్ట్రాంగ్గా రాశారనమాట. అది కర్నూలు జిల్లాలో వెలుగు చూసింది అని రాశారు.
ఇక ఐరోపా భద్రతకు నడుం బిగిద్దాం, తరానికి ఒకసారి తలెత్తే సందర్భంపై స్పందిద్దాం, ఉక్రెయిన్కు బాసటగా నిలుద్దాం. ఐరోపా దేశాల సదస్సులో బ్రిటన్ ప్రధాని స్టార్మర్ పిలుపు. కాల్పుల విరమణపై కలిసి పనిచేద్దాం, యూకే ఫ్రాన్స్ ఫ్రాన్స్ ఉక్రెయిన్ నిర్ణయం. కెనడా సహా పలు ఐరోపా దేశాల నేతల హాజరు అని క్లియర్గా ఈనాడులో మరో వార్త వేశారనమాట. అంటే ఇప్పుడు ఈ యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి అండ్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి మధ్య వివాదం జరిగిన నేపథ్యంలో, వాగ్వాదం జరిగిన నేపథ్యంలో ఉక్రెయిన్కి పూర్తిగా బాసటగా నిలవడానికి ఐరోపా దేశాలు నడుం బిగిస్తున్నాయి. దానిలో భాగంగా నిన్న ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్ సారాంశం ఈనాడులో బ్యానర్లోనే వేశారన్నమాట. ఇంకా నెక్స్ట్ పేజీలో చూసుకుంటే రుద్రనేలలోనే ఈ నీలమ్మ నిద్రాహారాలు అని ఒక ఇంట్రెస్టింగ్ వార్త చాలా బాగా రాశారండి. డెబ్భై ఏళ్ల వయసులో సమాధులు తవ్వుతూ ఉపాధి, మైసూరు శ్మశానంలోనే కుటుంబంతో సహా జీవనం అంట. ఇదిగోండి, కోటి వృత్తులు కూటి కొరకేనని నానుడి, కానీ సమాజంలో ఉన్న అభిప్రాయాలు అపోహల వల్ల కొన్ని వృత్తులు చేపట్టడానికి ముందుకొచ్చేవారు అరుదు. శ్మశానంలో సమాధులు తవ్వడం ఆ కోవలోనిదే. చిన్న వయసులోనే భర్త చనిపోగా ఆయన వృత్తినే వారసత్వంగా స్వీకరించే మహిళ ఈ మహిళ ముప్పై ఏళ్ళుగా వేల సమాధులు తవ్వడమే కాదు, తన నివాసాన్ని కూడా శ్మశానంలోనే కట్టుకుని జీవితాన్ని నెట్టుకొస్తున్నారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ. అయితే కనిగిరిలో కూడా ఇటువంటి మహిళ ఒక అమ్మాయి ఉందండి. కనిగిరి కాన్స్టిట్యున్సీలో కూడా నేను ఈనాడులో పనిచేస్తున్నప్పుడు కనిగిరిలో ఆ మహిళకు సంబంధించి నేను ఈనాడులో ఒక వార్త కూడా రాశాను అప్పట్లో. సేమ్ కనిగిరి కాన్స్టిట్యున్సీలో కూడా ఆమె పేరు అది నేను మర్చిపోయాను, నాకు ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ రాసినట్టు గుర్తు. సేమ్ స్టోరీ, ఆమె కూడా ముప్పై ఏళ్ళుగా శ్మశానంలోనే ఉండడం, అక్కడ శ్మశాన వాటికి వచ్చే వాళ్ళందరికీ సాయంగా ఉండడం, సమాధులు తవ్వడం అన్నీ చేసేవారు. కనిగిరిలో మీకు తెలిసిన వాళ్ళు అవును అవునో కాదనేది కామెంట్ చేయండి ఒకసారి. నేను కూడా ఆ ఫోటోలు అవి ఓపెన్ చేసి చూస్తా ఎప్పుడు రాశాను అనేది. కనిగిరిలో కూడా సేమ్ స్టోరీ ఉన్నట్టు నాకు గుర్తు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. పాపాల భైరవులతో జాగ్రత్త అని ఇదిగోండి, అనంతపురం కర్నూలు జిల్లాల్లో అలా చేస్తున్నారంట, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈనాడులో మరో పేజీకి వెళ్తే మూడో పేజీలో చూస్తే స్థిరాస్తి రంగంలో విప్లవాత్మక మార్పులు అని ఒక వార్త రాశారు. అనుమతులు సులభతరం చేసిన ప్రభుత్వం, ప్లాట్లు ఫ్లాట్లు ప్లాట్ల కొనుగోళ్లకు ఇదే సరైన సమయం.
నరెడ్కో రాష్ట్ర అధ్యక్షుడు చక్రధర్. స్థిరాస్తి వ్యాపార రంగం అభివృద్ధి చెందేందుకు కూటమి ప్రభుత్వం గత ఎనిమిది నెలల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిందని నరెడ్కో రాష్ట్ర అధ్యక్షుడు జి చక్రధర్ తెలిపారు. పట్టణాభివృద్ధి, రెవెన్యూ శాఖల నుంచి అనుమతులు సులభతరం చేయడం ద్వారా స్థిరాస్తి వ్యాపారం ఐదేళ్ల తర్వాత మళ్లీ గాడిన పడుతుందని పేర్కొన్నారు. ప్రజలు అపార్ట్మెంట్లలో ప్లాట్లు, లేఅవుట్లలో ప్లాట్ల కొనుగోలుకు ఇదో మంచి సమయమని, రాజధాని అమరావతి నిర్మాణ పనులు మొదలయ్యాక ధరలు పెరగొచ్చని చక్రధర్ అన్నారు. ఇది చూడొచ్చు మనం. తర్వాత లక్ష మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు, ఎనిమిది నుంచి శిక్షణా కేంద్రాలు ప్రారంభం, బీసీ ఈడబ్ల్యూఎస్ శాఖ మంత్రి సబితా వెల్లడి అనేది ఒకటి రాశారు. తర్వాత అమరావతిలో క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణానికి తొలగిన అడ్డంకి హెచ్టీ విద్యుత్ లైన్ల పక్కకు మార్చిన అధికార యంత్రాంగం. సో అక్కడ ఈ భవనం నిర్మాణం కోసం హెచ్టీ విద్యుత్ లైన్లు అడ్డం ఉన్నాయి, వాటిని పక్కకు పక్కకు మార్చారనమాట. తర్వాత చర్మకారు చర్మకారుల జీవనోపాధికి చర్యలు, వారి వివరాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అనేది మరో వార్త రాశారు. తర్వాత ఈనాడులో ఎడిటోరియల్ పేజీలో కూడా పసికందులతో అమానుష వ్యాపారం. ఇప్పుడు గుజరాత్ నుంచి, ఢిల్లీ నుంచి, పూణే నుంచి చిన్నారులను తీసుకొచ్చి విజయవాడలో విక్రయిస్తున్న బృందం ఒకటి బయటకు వచ్చింది కదా, ఒక దారుణం బయటకు వచ్చింది కదా, దాన్ని బేస్ చేసుకుని ఈనాడులో పసికందులతో అమానుష వ్యాపారం అని ఎడిటోరియల్ రాశారు. పసిపిల్లలను అంగడి సరుకులుగా మారుస్తున్న పైశాచిక ముఠాలకు అడ్డు అదుపు ఉండడం లేదు. ఢిల్లీ, పూణేల నుంచి చిన్నారులను తీసుకొచ్చి తెలుగు రాష్ట్రాల్లో విక్రయిస్తున్న కర్కశ బృందం ఒకటి నిరుడు హైదరాబాద్లో పట్టుబడింది. రెండు మూడేళ్లలో ఆ కర్కోటకలో అరవై మంది పిల్లలను అమ్మినట్టు తేలడం దిగ్భ్రాంతపరిచింది. ఇటీవల భాగ్యనగరంలోనే అలాంటి ఉదాంతం మరొకటి వెలుగు చూడడం బాలభారతం ఎంతటి అభద్రతను ఎదుర్కొంటోందో చాటి చెబుతోంది. ఇక నైతికతకు నీళ్ళు వదిలి నయవంచన అనేది మరొకటి రాశారు, ఎడిటోరియల్ అనమాట. సో ఇప్పుడు మనం వేరే పేజీలో చూసుకుంటే, సో ఈనాడును పక్కన పెట్టి సాక్షికి వెళ్దాం. సాక్షిలో సెమీస్లో భారత్ ఆస్ట్రేలియా. నిన్న న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో ఆల్మోస్ట్ అంటే టూ ఫార్టీ నైనే కొట్టారు కదా, టూ ఫిఫ్టీ టార్గెట్ న్యూజిలాండ్కి ఈజీ ఏమో అనుకున్నాం. కానీ స్టార్ బ్యాట్స్మెన్ రచిన్ రవీంద్ర వెంటనే అవుట్ అయిపోవడం, విలియమ్సన్ చివరి వరకు పోరాటం చేసిన చివరిలో వికెట్ కోల్పోవడంతో ఇండియా నలభై నాలుగు రన్స్ తేడాతో గెలిచింది. కాబట్టి గ్రూప్ ఏలో అగ్రస్థానంలో నిలిచి ఇండియా సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో తలపడిపోతుంది. సో ఆస్ట్రేలియాతో గట్టి ప్రత్యర్థి కాబట్టి ఆస్ట్రేలియా చూడాలి, ఆస్ట్రేలియాతో మ్యాచ్ ఎట్లా ఉంటుంది అనేది.
ఇక అసైన్డ్ దోపిడీకి రాజముద్ర. అమరావతిలో పేదల భూములు కాజేసిన పచ్చముఠాలకు రిటర్నబుల్ ప్లాట్లు. సిఆర్డీఏకు చంద్రబాబు సర్కారు ఆదేశం, రిజిస్ట్రేషన్కు సన్నాహాలు. పెద్దల ప్రభుత్వ పెద్దల బినామీల చేతికి విలువైన ప్లాట్లు. ఈ మోసాలపై హైకోర్టుకు ఆశ్రయిస్తున్న అసైన్డ్ రైతన్నలు తమ సంతకాలు ఫోర్జరీ చేశారని పిటిషన్లు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అసైన్డ్ దోపిడీకి పాల్పడిన టీడీపీ నేతలు ఆ భూములకు భూ భూ సమీకరణ ప్యాకేజీ. వీళ్ళు ఎంత చేతగాని వార్త అంటే మళ్ళీ ఏమనంటే ఫీల్ అవుతారు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య అసైన్డ్ దోపిడీకి పాల్పడిన టీడీపీ నేతలు అన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఎందుకనే అసైన్డ్ భూములు మళ్ళీ వెనక్కి తిప్పించలేదు, వెనక్కి స్వాధీనం చేసుకోలేదు? ఈ పిచ్చి వార్తలు, పనికిమాలిన వార్తలు, బుర్రలేని వార్తలు రాసి విషం నింపడం, విషం చిమ్మడమే తప్ప ఇంకేం ఉండదన్నమాట. రాజధాని నిర్మాణాన్ని వీళ్ళు అసలు చేయనివ్వరు వీళ్ళు. ఇక కక్ష సాధింపులో బరితెగింపు, పివి సునీల్ కుమార్ సస్పెన్షన్, దళిత ఐపీఎస్ అధికారిని వేధిస్తున్న టీడీపీ కూటమి సర్కారు. పాపం, కక్ష సాధింపులో బరితెగింపు అంట, పివి సునీల్ కుమార్ సస్పెన్షన్ అంట. ఆయన ఏమైనా చేయొచ్చు, ఆయన మాత్రం వీళ్ళు ఎవరు సస్పెండ్ చేయకూడదు. చేస్తే ఇదిగో ఇలా రాసుకొస్తారు. మొత్తానికి సాక్షి అనే పత్రిక ఉండాలండి మనకి. సాక్షి అనే పత్రిక ఖచ్చితంగా ఉండాలి. వార్తలు ఎలా రాయకూడదు అనేది ఆ పత్రికను చూస్తే తెలుస్తుంది. పార్టీలని ఏ విధంగా ముంచాలి అనేది కూడా ఆ పత్రికను చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే పాపం ఈ పత్రిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరపత్రం, కానీ ఈ పత్రిక వలన వైసీపీకి ఒక నాలుగు ఓట్లు పడవక సరికదా తిరిగిపోతాయి ఓట్లు. ఆ విషయం వాళ్ళకి తెలియదు. నేడే ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు. మూడు స్థానాల కోసం డెబ్బై మంది పోటీ. ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభం. తీవ్ర పోటీ నేపథ్యంలో ఫలితాలు ఆలస్యమయ్యే అవకాశం. ఖచ్చితంగా ఆలస్యం అవుతాయి. లక్షలాది ఓట్లు పోలయ్యాయి కాబట్టి వాటిని కొంచెం టైం పడుతుంది. అసైన్ దోపిడీకి రాజముద్రని సెకండ్ సెకండ్ పేజీలో కూడా కంటిన్యూషన్ వేశారు. థర్డ్ పేజీలో చూస్తే గగనాన్ని జయించిన ఇస్రోను వేధిస్తున్న నావిగేషన్ సిస్టమ్ సమస్యలు, ఇంకా అందుబాటులోకి రాని భారత క్షేత్రీయ దిక్సూచి ఉపగ్రహ వ్యవస్థ. ఏడు ఉపగ్రహాలను విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టినా తప్పని ఇబ్బందులు అని రాశారు. తర్వాత ఆ ఎమ్మెల్యే సతీమణికి యాభై లక్షలు ఇచ్చా, చంద్రగిరిలో పోస్టింగ్ కావాలంటే డబ్బులు ఇచ్చి తీరాల్సిందే. లంచం కోరుతూ ఓ కాంట్రాక్టర్తో పంచాయతీ ఈవో ఫోన్ సంభాషణ. ఒక పంచాయతీ ఈవో యాభై లక్షలు ఇచ్చాడా? మరీ విడ్డూరంగా లేదు. ఓ పంచాయతీ ఈవో యాభై లక్షలు ఎలా ఇస్తాడండి? ఒక పంచాయతీ ఈవోకి మ్యాక్సిమం సంవత్సరం మొత్తం అక్కడ ఉంటే అతనికి ఎంత లంచం వస్తుంది? ఐదు లక్షలు వస్తుంది మ్యాక్సిమం, లేదా పది లక్షలు వస్తుంది. అటువంటి ఈవో పోస్ట్కి ఎవరైనా యాభై లక్షలు తీసుకుంటారా? ఎవరైనా ఇస్తారా? మరీ విడ్డూరంగా ఉంది.
ఇలాగైతే కష్టమే. జీతాల పెంపుపై ఉద్యోగుల అసంతృప్తి, అనుకున్న స్థాయిలో పెరగడం లేదంటున్న నలభై ఏడు శాతం మంది, ఈ ఏడాది కూడా పది శాతం లోపే ఉంటుందన్న ముప్పై ఐదు శాతం మంది, ముప్పై శాతం కంటే ఎక్కువ ఉంటుందన్న ఇరవై రెండు శాతం మంది ఫౌండ్ it సర్వేలో వెల్లడి. ఓకే సరే, ఆంధ్రజ్యోతికి వెళ్దాం. సాక్షిని చాలాసేపు భరించాం. ధన్యవాదాలు సాక్షి గారు, మీరు తరచూ ఇలాగే వస్తూ ఉండండి, మాకు కనిపిస్తూ ఉండండి. జలాశయాలకు వేసవి గండమని ఆంధ్రజ్యోతిలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జలాశయాల పరిస్థితి, వాటిలో ఉన్న నీటి నిల్వలు తగ్గుదల ఇదంతా రాసుకొచ్చారనమాట. రాష్ట్రంలోని జలాశయాల్లో నీటి మట్టాలు తగ్గిపోతున్నాయి. గత ఏడాది నీటి వనరులతో పోల్చుకుంటే ప్రస్తుత పరిస్థితి కాస్త నయమనిపిస్తున్నా మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానున్న వేసవి నేపథ్యంలో జలవనరుల పరిస్థితి ఆందోళన కలిగిస్తోంది. నిజానికి ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువే పడ్డాయి కదా, జూలై ఆగస్టు నెలల్లో వర్షాలు ఎక్కువే పడ్డాయి చంద్రబాబు గారు వచ్చిన కొత్తలో. అయినా సరే ఇప్పుడు నీటి జలాశయాల్లో నీటి నిల్వలు లేవు. ఈవెన్ శ్రీశైలం కావచ్చు, సాగర్ కావచ్చు, అవి కూడా అదే పరిస్థితిలో ఉన్నాయన్నమాట. దానికి కారణం ఏంటంటే పడిన నీటిని, కురుస్తున్న నీటిని ఒడిసి పట్టకపోవడం, I mean store చేసుకునే కెపాసిటీ మన దగ్గర లేకపోవడం. అలా కెపాసిటీ ఉండాలంటే జలాశయాలు విస్తృతంగా నిర్మించాలి, చిన్న చిన్న నీటి కుంటలు నిర్మించాలి, అన్నీ జరగాలి. అవి జరగట్లేదు, ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. గత ఏడాది కంటే కాస్త నయం, కానీ వేసవితో మున్ముందు కష్టం. సాగర్, శ్రీశైలంలో తగ్గిన నీటి మట్టం. ప్రస్తుతం శ్రీశైలంలో డెబ్బై ఆరు టీఎంసీలు, నాగార్జున సాగర్లో నూట అరవై తొమ్మిది టీఎంసీలు నిల్వ. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో ఆశాజనకం, మరికొన్ని జిల్లాల్లో వట్టిపోతున్న వైనం అని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలు ఏంటి అనేది రాశారు. మనం ఇది ఎప్పటికప్పుడు చూడొచ్చండి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో కూడా లైవ్ ఉంటుంది. ఏ ఏ వా ఏ ఏ ప్రాజెక్టులో ఏ ఏ జలాశయంలో ఎంత మేరకు నీటి నిల్వలు ఉన్నాయి, ఎంత ఉండాలి అనేది మనకి లైవ్ రిపోర్ట్స్ కూడా ఎప్పటికప్పుడు ఉంటాయి, చూడొచ్చు. రిజర్వాయర్లో తగ్గుదల నీరు ఈసారి భగభగలే. మే వరకు ఎండల తీవ్రత సాధారణం కంటే ఎక్కువ. అంటే ఇక్కడ సమస్య ఏంటంటే ఈసారి ఎండల తీవ్రత ఎక్కువ ఉంటుందని ఆల్రెడీ అంచనా వేస్తున్నారు. రకరకాల మీడియాలో వస్తున్నాయి, వాతావరణ శాఖ నిపుణులు కూడా అదే చెప్తున్నారు, ఎండల తీవ్రత ఎక్కువ ఉంటుంది అని. మరి అలాంటప్పుడు వాటర్ అవసరం కూడా, నీటి అవసరం కూడా ఎక్కువ ఉంటుంది, నీటి వినియోగం కూడా ఎక్కువ ఉంటుంది. సో దానికి తగ్గట్టు నీటి నిల్వలు లేవు అని మొన్న ఈనాడులో రాశారు నాలుగు రోజుల కిందట, ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాశారు. రెండు వందల యాభై ఐదు కోట్లతో బీసీ మహిళలకు స్వయం ఉపాధి, లక్ష మందికి కుట్టు శిక్షణ, అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ప్రారంభం, అనంతరం శిక్షణ అనంతరం ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ. ఇది మంచిదే. బీసీ మహిళలకు స్వయం ఉపాధిగా కుట్టు శిక్షణ ఇస్తారు, ట్రైనింగ్ ఇస్తూనే అలాగే ఫ్రీగా మిషన్లు కూడా ఇస్తారంట.
ఫ్రీబీస్ ఇచ్చే కంటే ఇటువంటి మంచి ఫ్రీబీస్ ఇచ్చే కంటే వాళ్ళు డబ్బులు ప్రభుత్వం ఇచ్చే కంటే వాళ్ళు సంపాదించుకోవడం నేర్పించడం ముఖ్యం. వైపీఎస్ సునీల్పై వేటు, సిఐడి మాజీ చీఫ్ని సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు, ఇందాక చెప్పుకున్నాం కదా అదే. తర్వాత సెబీ మాజీ చీఫ్ మాధవి పురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయండి. మరో ముగ్గురు సెబీ డైరెక్టర్లు, బీఎస్ఈ ఎండీ, సీఈఓపై కూడా ముప్పై రోజుల్లో కేసు స్థాయి నివేదిక సమర్పించాలి. ఏసీబీకి ముంబైలోని ప్రత్యేక కోర్టు ఆదేశం. ఎట్టకేలకు ఆమె మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆమె మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి. అదానీ కంపెనీకి సంబంధించిన వ్యవహారాల్లో ఆమె చూసి చూడనట్టు వ్యవహరించారనే ఆరోపణలు ఉన్నాయి. ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు నేడే ఇందాక చెప్పుకున్నాం. తర్వాత నువ్వేనమ్మా, కేంద్ర మంత్రి రక్షా ఖడ్సే కుమార్తెకు పోకిరీల వేధింపులు, అనుచితంగా ప్రవర్తిస్తూ వీడియోలు తీసిన దుండగులు. గత నెల ఇరవై ఎనిమిదిన మహారాష్ట్రలో సంత్ ముక్తాయ్ యాత్రలో ఘటన. ఠానాలో మంత్రి ఫిర్యాదు, రెండు గంటలు కూర్చోబెట్టిన పోలీసులు. అమ్మాయి విషయం కావడంతో పునరాలోచించుకోవాలని సూచన. కేంద్ర మంత్రి కుమార్తెకే రక్షణ లేకపోతే ఎలా అని రక్షా ఖడ్సే ఆవేదన. కేంద్ర మంత్రి కుమార్తెకే రక్షణ లేదు, పోకిరీలంట అనుచితంగా ప్రవర్తిస్తూ వీడియోలు తీశారంట. ఆమెను వేధిస్తూ వీడియోలు తీశారు. ఆమె పోలీసులకు ఫిర్యాదు చేయడానికి వెళ్తే పోలీసులేమో వెంటనే ఫిర్యాదు తీసుకోలేదు, కూర్చోబెట్టారు రెండు గంటలు. కేంద్ర మంత్రి కుమార్తెకే ఆ పరిస్థితి ఎదురైందంటే ఇంక చూసుకోండి. ఆమె కేంద్ర మంత్రి కాబట్టి ఫైట్ చేయగలుగుతున్నారు. అదే సామాన్యుడైతే ఫైట్ చేయగలడా? సైలెంట్గా ఉండడం తప్ప. ఉమ్మడిగా ఎదుర్కొందాం, తరానికి ఒకసారి వచ్చే సమస్య ఇది. శాంతి చర్చల్లో ఉక్రెయిన్ బలంగా ఉంచాలంటే మనం మనం మన సాయం అవసరం. అమెరికా పాత్రను విస్మరించలేం. యూకే ప్రధాని కీర్ స్టార్మర్ ఈయూ దేశాల భేటీ తర్వాత వ్యాఖ్యలు. అమెరికాతో సంబంధం లేకుండా యూరప్ దేశాలు బలోపేతం కావాలి. European commission chief Ursula. ఉక్రెయిన్కు యూకే రుణం ఇరవై నాలుగు వేల ఎనిమిది ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు. ఆయుధాల తయారీకి పోతాం. జెలెన్స్కీకి కీర్ స్టార్మర్ సాదర స్వాగతం. అన్ని విధాలా అండగా ఉంటామని హామీ. నాలుగు రోజుల కిందట మూడు రోజుల కిందట అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో మీటింగ్ పెట్టి అక్కడ వివాదం జరిగిన తర్వాత ఇతను ఐరోపా దేశాలు వెళ్ళి అక్కడ బ్రిటన్ పీఎంతో భేటీ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. మొత్తం ప్రపంచ దేశాలు అన్నిట్లో కూడా యుక్రెయిన్ అండ్ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి సంబంధించిన చర్చ జరుగుతోంది. అతను వేసే అడుగులు, అతను చేస్తున్న చర్చలు, అతను చేస్తున్న ఫ్రెండ్షిప్లు ఇవన్నీ కూడా.
ఇక రాజధానికి రై రై అని మరో వార్త ఆంధ్రజ్యోతిలో వేశారు. వినుకొండ గుంటూరు హై ఎన్హెచ్ విస్తరణ వేగవంతం, రెండు వేల ఆరు వందల ఐదు కోట్ల అంచనాలతో పనులకు ఆమోదం, భూసేకరణకు మూడు జిల్లాల్లో జేసీల నియామకం, నెల రోజుల్లో టెండర్లు, ఆరు నెలల్లో భూసేకరణే లక్ష్యం, పదిహేను వందల కోట్లతో నిజాంపట్నం గుంటూరు హైవే వారం పది రోజుల్లో ఆమోదం లభించే అవకాశం అని ఒకటి వేశారండి. సో ఇవి మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు. మనం కంటెంట్ ప్రజెంటేషన్ విషయంలో నేను రకరకాల చర్చలు అంటే టీం తీసుకోవడానికి ఇవన్నీ జరుగుతున్నాయి. నాకు బెస్ట్ వీడియో ఎడిటర్ కావాలి. మన దగ్గర already video editor, thumbnail designer ఉన్నారు. కాకపోతే అతనికి వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉండడం వలన వీడియో ఎడిటర్ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే నాకు రిఫర్ చేయండి. మన ఆఫీస్లో కూర్చొని వీడియో ఎడిటింగ్, అలాగే కంటెంట్ రైటర్స్ కూడా కావాలి. ఎందుకంటే మనం కంటెంట్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళడానికి నా ఒక్కడే ఐడియాలజీ నాకు సరిపోవట్లేదు, నాకు సపోర్ట్ కావాలన్నమాట. సో ఎవరైనా జర్నలిజంలో ఎక్స్పీరియన్స్ ఉండి, కంటెంట్ రైటింగ్లో ఎక్స్పీరియన్స్ ఉండి, జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర అంశాల మీద పట్టుంటే మన ఛానల్లో పనిచేయాలి అనుకుంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. అలాగే వీడియో ఎడిటర్స్ కూడా మీకు ఆఫ్టర్ ఎఫెక్ట్స్ కానీ ప్రీమియర్ ప్రో కానీ టచ్ ఉంటే, ఎక్స్పీరియన్స్ ఉంటే మెసేజ్ చేయండి. ఖచ్చితంగా ఛానల్లో తీసుకుంటాను. చాలా ఇమీడియట్ రిక్వైర్మెంట్ ఉంది. ఎందుకంటే మన ఛానల్ని కాస్త బెటర్ చేద్దాం అనుకుంటున్నాము, ప్రజెంటేషన్ కూడా మార్చాలనుకుంటున్నాను. అందుకని నేను చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నాను. నాకు తెలిసి కొన్నాళ్ళు ఒక వారం పది రోజుల పాటు ఛానల్లో వీడియోస్ కూడా ఆపేసి, అంటే న్యూస్ పేపర్ వీడియో వస్తుంది, అదర్ వీడియోస్ ఆపేసి నేను ఆ పని మీద ఉండాను ఉందాం అనుకుంటున్నాను అనమాట. కొంచెం రిఫ్రెష్మెంట్ కోసం గ్యాప్ తీసుకోవాలనుకుంటున్నా. సో మీ ఉద్దేశాలు ఏంటనేది కామెంట్ చేయండి. ఛానల్ని మనం ఇంకా ఇంప్రూవ్ చేయాలంటే, కంటెంట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే ఏం చేయాలి అనేది మీరు ఏమైనా సలహా ఇస్తే బెటర్. సలహా ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా సరే నాకు ఎనీ టైం మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ మీ దగ్గర ఉండే ఉంటుంది. Thank you. Quality control కూడా ఉంటుంది. ఇక మీదట మన ఛానల్లో క్వాలిటీ కంట్రోల్ ఉంటుంది, క్వాలిటీ ఉన్న వీడియోసే వస్తాయి.